హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పురుషుల అండర్ నైన్టీన్ వన్డే ఇంటర్ డిస్టిక్ లీగ్ కామ్ నాకౌట్ టోర్నమెంట్ ను ఈ రోజు గ్రేటర్ వరంగల్ పదిహేనవ డివిజన్ మొగిల్చెర్ల గ్రౌండ్స్ లో ప్రారంభించిన వరంగల్ కూడా చైర్మన్ వెంకట్రామారెడ్డి ఈ సందర్భంగా కూడా చైర్మన్ మాట్లాడుతూ గెలుపు హోటల్తో సంబంధం లేకుండా స్నేహపూర్వకంగా పోటీల్లో పాల్గొనాలని క్రీడాకారులకు సూచిస్తూ ఎలాంటి సహాయక సహాయం కావాలన్నా ముందుంటానని అన్నారు ఈ కార్యక్రమంలో వరంగల్ క్రికెట్ జిల్లా కార్యదర్శి చాగంటి శ్రీనివాస్ మాజీ కార్యదర్శి మారినేని ఉదయ్ భానురావు ఉపాధ్యక్షులు రాజా జమీర్ సహాయ కార్యదర్శి బస్వరాజ్ ఉపేందర్ మాజీ సహాయ కార్యదర్శి బండారి ప్రభాకర్ కార్యవర్గ సభ్యులు మట్టెడ కుమార్ తోట రాము సభ్యులు రామకృష్ణ ప్రణయ్ కోచ్ గోవింద్ సింగ్ తదితరులు పాల్గొన్నారు ఎందుకంటే సార్ వచ్చారు సార్ హైదరాబాద్ నుంచి వరంగల్ కు రావడమే వరంగల్ క్రికెట్ కు అదృష్టం మరి సార్ ఆధ్వర్యం లోపల మీరు జాతీయ స్థాయికి ఆడతారు తప్పకుండా సార్ ను మేమందరం వెల్కమ్ చేస్తూ సార్ రెండు నిమిషాలు క్రీడాకాలను ప్రోత్సహిస్తూ మాట్లాడాల్సిందే ఆహ్వానిస్తున్నాం ఈరోజు ఇక్కడ హెచ్సీఏ ఆధ్వర్యంలో అండర్ నైన్టీన్ డిస్టిక్కి ఆహ్వానించాలి చాలా సంతోషంగా ఉంది చాలా రోజుల తర్వాత గ్రౌండ్లో ఖాళీ పెట్టాం సో ఇంతకుముందు డెకెన్ఛార్జెస్ సిఓ ఉంటే టెల్ టూ థౌజండ్ ట్వెల్వ్ సో దాని తర్వాత డెక్కింగ్ పాలిటిక్స్ చూస్తాను సో ఎనివే క్రికెట్ ఈజ్ మై ప్రైమ్ కన్సర్న్ తప్పకుండా రాజశేఖర్తో సౌ అందరం కూడా చాలా కొట్లాడేది డిస్టిక్స్ కోసం ఈరోజు వరంగల్ డిస్టిక్లో అసోసియేషన్ ఏంటంటే అది వారు నేనే దగ్గరుండి ఎలక్షన్ పెట్టినందుకు ఈ ఎట్లీస్ట్ మనం ఆడుతున్నాం సో మీరు వాట్ ఎవర్ మీకు ఏం కావాలన్నా తప్పకుండా మీరు జాయిన్ చేసే రెడీ ఉంటా ఎస్సీఏ పరంగా కానీ గవర్నమెంట్ పరంగా కానీ నాకు చెప్పండి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్రోచ్ కానీ అది డెఫినెట్లీ ట్రై టు హెల్ప్ యూ ఓకే సుబ్లేవెల్ స్పోర్ట్స్మెంట్స్ మీకు లాగా మంచిగా తప్పకుండా కొట్లాడుతున్నాం महबूब नगर